హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదండి. సండే స్పెషల్ ఏంటంటే ముందుగా చెప్తున్నాను, కామెంట్ బాక్స్లోనైతే మీ స్పెషల్, మీ ఇంట్లో స్పెషల్ ఏంటనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంట్లో స్పెషల్ ఏంటనేది నేనైతే చెప్తాను. ఉదయాన్నైతే ఇడ్లీ వేసాను, పిల్లలకి పెట్టాను, తిన్నారు వాళ్ళు. వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, మీ అందరూ చూసే ఉంటారు. చూసిన వాళ్ళు దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే అబ్బుల గురించి నేను వీడియోలు అయితే పోస్ట్ చేశాను కదా, చాలామంది నా కామెంట్లోనైతే అబ్బుల్ని అలా వదిలేశారు ఏంటి, ఏ ఏమి ఏ నిర్ణయం తీసుకున్నారు, అతని గురించి ఏం చేశారు, ఏం మాట్లాడట్లేదు ఏంటి, అతనికి బుద్ధి చెప్పలేదా అనేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. ఉన్నదండి, ఖచ్చితంగా ఉన్నది. అబ్బుల గురించి అయితే నేను ఏం చేయాలనుకుంటున్నానో ఏంటో మొన్నైతే వీడియోలో చెప్పాను మీకు. వీడియో పెట్టకూడదు అని అనుకున్నాను. అతను ఏం చేద్దాం అనుకుంటున్నాను అనేది వీడియో పెట్టకూడదు అని అనుకుంటున్నాను. నన్ను అతి దారుణంగా మాట్లాడాడు కాబట్టి. కానీ అందరూ నన్ను కామెంట్ చేసి అడుగుతున్నారు, వదలకండి అతన్ని, వదలకండి, అతని గురించి కొంచెం గట్టిగా నిర్ణయం తీసుకోండి అనేసి చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు. కాబట్టి చెప్తున్నాను, నేను ఏం చేయాలని అనుకుంటున్నాను అనేది మీకు వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. ఇంకో విషయం చెప్తున్నాను ఏంటంటే, నేను ఈరోజు ఏం కర్రీ చేద్దాం అనుకుంటున్నానంటే, ఏం కర్రీ అనేది మీకైతే చెప్తాను నేను. ఎందుకంటే చాలామంది ఈరోజు సండే కాబట్టి రకరకాల వెరైటీగా వండుకొని ఉంటారు కదా. అయితే నేనైతే ఏమీ లేదండి, నేను ఏం కర్రీ తెప్పించాను, ఏం వండుతున్నానో చెప్తున్నాను. చాలామంది కూడా సిగ్గుపడతారు చెప్పడానికి, చాలామంది ఇష్టంగా తింటారు. నేను వండేది ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. చాలామంది కూడా ఇష్టంగా తింటారు. ఇష్టంగా తినేవాళ్ళు కూడా తింటున్నానని చెప్పరండి, చెప్పడానికి సిగ్గుపడతారు, భయపడతారు, ఏమైనా అనుకుంటారేమో అని అనుకుంటారు. కానీ మనం ఇష్టంగా తినేదానికి మనం దేనికి సిగ్గుపడాలి చెప్పండి? మనమేమీ తప్పు చేయట్లేదు కదా. అలాంటప్పుడు మనం తినేది దాచడం దేనికి అని నా ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు ధైర్యంగా చెప్పి ధైర్యంగా వండుకుని తినడం అనేది మంచి పద్ధతి అని అనిపిస్తుంది. నేను చూపించిన తర్వాత ఎవరు కూడా ఇదా అనని బ్యాడ్ కామెంట్స్లో అయితే ఎవరు కూడా పెట్టకండి, దయచేసి ఏమి అనుకోండి. ఎవరిని ఇబ్బంది పెట్టాలని అని కాదు, నేను నేను రోజు పెట్టే వీడియోలో నా రొటీన్ వీడియోలే కదండి నేను పెట్టేది. ఇంట్లో నేను ఏం చేస్తున్నానో, పిల్లల్ని స్కూల్కి పంపించడం, వాళ్ళకి లంచ్ బాక్స్ సర్దడం, నేను ఇంట్లో పని చేసుకోవడం, నేను అదే కదా నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను రోజు. నేను నేను అదే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఈరోజు సండే స్పెషల్గా ఏం కర్రీ చేస్తున్నానో ఆ కర్రీయే నేనైతే పెడుతున్నాను. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోకండి.
బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు ఉన్నారంటే కనుక ఎవరైనా కొంచెం స్కిప్ చేసి చూడండి, ఏం కాదు, ప్లీజ్ అండి. నేను ఏం వండుతున్నానో మీకైతే చూపిస్తాను. నేను చాలామంది తినేవాళ్ళే అయితే నేను చెప్తున్నాను, బీఫ్ కర్రీ అయితే వండుతున్నానండి. బీఫ్ కర్రీ అంటారు, గొడ్డు మాంసం అని అనేసి అని అంటారు. అదైతే వండుతున్నాను. మనం తినేదానికి సిగ్గుపడ పడకూడదు కదండి, కడుపుకు తినేదాని గురించి. అందుకే నేనైతే సిగ్గుపడకుండా నేను ధైర్యంగా అయితే చెప్పి వండాలనే ఉద్దేశంతో అయితే నేను వండుతున్నాను, అంతే, ఇంకేం కాదండి. బీఫ్ కర్రీ ఎలా వండాలో ఏంటో చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను వండే విధానం మీరు చూసి ఖచ్చితంగా మీరు అలాగా ఇష్టంగా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే నేను ఎలా వండుతున్నానో సేమ్ మీరు ఎలా వండారంటే మళ్ళా మళ్ళీ అలాగే వండుకోవాలి అని అని అనిపిస్తుంది. అంతే టేస్టీగా ఉంటుంది. ఎవరిని ఇబ్బంది పెట్టాలని అని కాదు నేను ఈ వీడియో చేసేది. నేను ఇంట్లో ఈ కర్రీ నేను వండుతున్నాను కాబట్టి ఈ కర్రీ అయితే నేను పెడుతున్నాను, మీకు చూపిస్తాను చూడండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్, దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారైతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూసిన వాళ్ళు లైక్ చేయట్లేదండి, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకేనా, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మటన్లా ఉంటుంది. ఇది మనకి బీఫ్ అని అని చెప్పుకోవడానికి కొంతమంది సిగ్గుపడి మటన్ అని అని చెప్పుకుంటారు, కానీ నేనైతే అలా కాదండి. నేను బీఫ్ని బీఫ్ అనే, చికెన్ చికెన్ అనే, మటన్ మటన్ అనే అయితే చెప్తాను నేను. ఎందుకంటే ఏదైనా మనం నిజాయితీగా చేయాలండి, కరెక్ట్గా చేయాలి. అప్పుడే మనకి ముందు బాగోపోయినా సరే తర్వాత తర్వాత అయినా సరే బాగుంటుంది అని అని నా ఉద్దేశం. కాకు వరిసేస్తుంది ఏంటో మరి. చూడండి, వాటిలో కావలసినవి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, కొంచెం పచ్చిమిరపకాయలు, గరం మసాలా కూడా వేస్తానండి. చూడండి, నేను దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ దీంట్లో నూరేసుకుంటాను, మటన్ దీంట్లో కోసుకుంటాను. మనకి ఈ బీఫ్ అనేది మన కత్తిపీటతోనే కోసుకోవాలండి, మనకి చాకుతోటి అయితే అవ్వదనమాట. నేను ఇవి శుభ్రంగా ఇవి క్లీన్గా కడిగేసుకొని కట్ చేసి పెట్టుకొని, ఈ మటన్ కూడా కడుక్కొని కట్ చేసి పెట్టుకుని నేను కర్రీ అయితే ఎలా వండుతాను ఏంటో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవి ఫ్రై అవుతున్నాయి. చూడండి, ఇవి కొంచెం ఇంకా మగ్గించుకుందాం. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇదిగో చూడండి, మనకి మాంసం అనేది శుభ్రంగా నాలుగు సార్లు కడిగి పెట్టుకున్నానండి. నాలుగు సార్లు కడిగి పెట్టాను. ఇదేంటో చూసారా, ఇది పొదుగు ముక్క అండి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది, మామూలుగా ఉండదన్నమాట పొదుగు. ఇది ఇది నాలుగు సార్లు కడిగి పెట్టుకున్నాను, అది ఇలా పెట్టుకున్నాం. ఇదిగో చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెడీ అయిపోయింది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అది మాంసం వేసేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత మీకు చూపిస్తాను నేను. చూడండి, అదిగో చూడండి ఉడుకుతుంది కదా. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసాను, మాంసం కూడా వేసాను. ఇవి కొంచెం బాగా ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తోటి బాగా ఉడికింది కదండి. ఇప్పుడు కొంచెం సాల్ట్, కింద కొద్దిగా ఉల్లిపాయల్లో సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు తక్కువగానే వేస్తున్నాను. మనకి తగినంత కారం. చూడండి, టమాటా రసం పెట్టాను పక్కనే, దానిలో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. ఇందులోకి ఇప్పుడు కొంచెం కలిపేసుకుని కొంచెం వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని కొద్దిగా ఆరు ఏడు విజిల్స్ అయితే రప్పించుకుందాం. తర్వాత చూద్దామండి. కుక్కర్ మూత అయితే తీసేసాను. తీసేసిన తర్వాత చూద్దామండి ఒకసారి. ఇదిగో బాగా ఎగిరిపోయింది. ఇంకొక రెండు నిమిషాల నుంచి మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఇదిగోండి రసం పెట్టాను కదా, టమాటా రసం. రసం కూడా అయిపోయింది, తాలింపు వేసేసాను. చూసారా, టమాటా రసం రెడీ అయిపోయింది. మనకి కర్రీ అయితే ఇదిగోండి ఉడుకుతుంది. కొంచెం ఎగురైతే సరిపోతుంది.
చూడండి, మన కర్రీ అయితే అయిపోయింది కదా. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మన కర్రీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బీఫ్ కర్రీ అయితే ఇలా వండుకోవచ్చండి. నేను కొద్దిగా మసాలా వేసాను, గరం మసాలా వేసాను. ఇదిగో చూడండి, ఎంత ఎగురుగా వండుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ అనేది. నేను కొత్తిమీర లేదండి, కొత్తిమీర అయితే స్కిప్ చేశాను. కొత్తిమీర లేదు, తీసుకురాలేదు, అందుకనేసి నేను కొత్తిమీర అయితే వేయలేదనమాట. మీరుంటే పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగో ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బీఫ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు వండుకొని నేను చేసిన ప్రాసెస్లో మీరు ఇలా వండుకున్నారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. మనం కొంచెం టమాటా రసం కూడా పెట్టుకొని ఆ టమాటా రసంలోకి మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సాల్ట్ అవన్నీ సరిపోయినాయి చూసాను నేను. ఇలా మనం రైస్లోకి పెట్టి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు. చపాతీలో నాకైతే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి, ఓకేనా? మరి నా వీడియో ఎలా అనిపించిందో ఏంటో, మీకు కర్రీ ఎలా చేసానో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.